నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం దూసరపాము గ్రామం నందుగల శ్రీ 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 సిద్ధి లక్ష్మీ గణపతి ఆలయం నందు వినాయక ఉత్సవాల నిమజ్జనం పురస్కరించుకుని సోమవారం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ చీడి.శివ మాట్లాడుతూ ఈ యొక్క అన్న సమారాధనకు చుట్టుపక్కల గ్రామాల నుండి సుమారు 1000 మంది భక్తులు వచ్చి లక్ష్మీ గణపతి ప్రసాదం స్వీకరించారని, ఇంత వైభవంగా జరుపుటకు సహకరించిన గ్రామస్తులకు, పెద్దలకు, కమిటీ సభ్యులకు, యువకులకు కృతజ్ఞతలు తెలిపారు. యువజన కమిటీ సభ్యులు తూము.రాజా మాట్లాడుతూ యువకులమైన మమ్ములను వెన్నుతట్టి నడిపించిన గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ సాయంత్రం కృష్ణవరం గ్రామం నుండి వచ్చే సభ్యులచే వెంకన్న బాబు పాట జరపబడుతుందని అన్నారు.
ఏరా ఏరా ఏంట్రా సర్సర్మని పెట్టింది కానీ కంగారు పడకు. అరే ప్లేట్ పెట్టిన ఎవరా?
అమ్మాయి వద్దారంటే రాలేదురా, నాకు బాగోలేదురా బాబు మనవడా.
రాలా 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 రాలా.
బాబాయ్ బాబాయ్ ఏంటి కథ? ఏముంది? మొత్తం కవర్ చెప్పాను అక్కడ వీడియోని అక్కడ కవర్ చేస్తా.
అలాగే ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఇవాళ మా యూత్ కూడా ఈ అన్న సందర్భంలో చాలా పాల్గొన్నారు. నేను మా యూత్కి వెరీ వెరీ thanks చెప్తున్నామండి. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యూత్ అన్న సందర్భంలో చాలా విజయవంతంగా చేశారు. అలాగే ఇవాళ నైట్కి కిష్టవరం అనే గ్రామం నుంచి మన ఈ గుడికి వెంకన్నబాబు పాట జరిపిస్తున్నాం. మా గ్రామంలోని ప్రతి ఒక్కరూ వచ్చి ఈ మండలం చుట్టుపక్కల అందరూ కూడా వచ్చి ఈ వెంకన్నబాబు పాట ప్రోగ్రాం జయపరుస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం డివిజను రాజవొమ్మంగి మండలం దూసరపాము పంచాయతీ శ్రీ శ్రీ శుద్ధి వినాయక ఆలయం వద్ద ఈరోజు అన్న సంతర్పణ జరిగింది. మరి ఈ యొక్క గ్రామంలో ఈ యొక్క అన్న సంతర్పణకి చిన్న పెద్ద అందరూ వచ్చి పాల్గొన్నారు. అలాగే యూత్ కుర్రోళ్ళు, గ్రామ పెద్దలు, గ్రామ సర్పంచ్గా నేను, వార్డు మెంబర్లు అందరూ కూడా, ఆ ఎంపీటీసీ గారు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం అవడానికి గ్రామస్తులంతా సపోర్ట్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇటువంటి కార్యక్రమాలు ఈ యొక్క శుద్ధి వినాయక్కి ప్రతి గ్రామంలో జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇటువంటి కార్యక్రమాలకి అందరూ సపోర్ట్ చేసినందుకు గ్రామం తరపున చిన్నలకి పెద్దలకి వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.